హాయ్ అండి. చిన్నుల్లిపాయల్ని వెల్లుల్లిపాయల్ని కూడా ప్రత్యేకించి వేరే బ్యాగ్లో వేయాల్సిన అవసరం లేకుండా మనం ఆల్రెడీ మొక్కలు పెంచుకుంటాం కదా, పూల మొక్కలు కానీ కూరగాయల మొక్కలు వేసినప్పుడు ఆ చుట్టూతా కొంచెం జాగా ఉంటుంది కదండి ఖాళీ. ఆ ఖాళీలో మనం ఇలాగ ఉల్లిపాయలు కానీ చిన్నుల్లిపాయలని వెల్లుల్లిపాయలని ఇలా గుచ్చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి వెల్లుల్లిపాయల పంట వస్తుంది, ఉల్లిపాయలు అనేవి మనకు వస్తాయన్నమాట. అలా ప్రతి 20 రోజులకోసారి 30 రోజులకోసారి చేసుకోగలిగితే మనం ఇంకా బయట అయితే కొనాల్సిన అవసరమే ఉండదండి. వచ్చిన వాటిలోంచి మళ్ళీ కొన్ని విత్తనాలు తీసేసుకుని మళ్ళీ కొన్ని నాటేసుకుంటూ ఉండాలన్నమాట. అలా ఖాళీ ఉన్న వాటిలో ఒకటి అయిపోగానే ఇంకోటి వస్తుంటుంది కదా, అలాగ అయిపోయిన వాటిలో మళ్ళీ నాటుకుంటున్నాం అనుకోండి. ఇదిగోండి ఉల్లిపాయలు చూసారు, చిన్న ఉల్లిపాయలు ఆల్రెడీ 4-5 నెలల నుంచి అలా చేస్తున్నాను కదా, మనకు కావాల్సినప్పుడు అలా తీసుకొచ్చి. అయితే వర్షం పడడం వల్ల కొంచెం అయితే పాడైపోయింది. ఇదిగోండి కొంచెం ఈ గుప్పుడు ఉల్లిపాయలు అనేవి వచ్చాయన్నమాట. అలా చేయడం వల్ల ఆర్గానిక్గా పండించుకున్న వాళ్ళం అవుతాము, కొంచెం మనీ సేవ్ చేసిన వాళ్ళం కూడా అవుతామండి. బాగుందండి ఐడియా.